పెద్ద మనుషులు మూవీ విశేషాలు. వాహిని సంస్థ ఓ బాధ్యతతో సామాజిక సమస్యలపై విసిరిన సురకత్తే పెద్ద మనుషులు. సమాజంలో పైకి పెద్ద మనుషుల్లా చలామణి అవుతూ తెర వెనుక వాళ్ళు సాగించే చీకటి రాజకీయాలకు ఈ సినిమా ఒక నిలు నిలువుటద్దం. ఈ చిత్రం తెలుగు సినీ చరిత్రలో ఒక కీలకమైన అధ్యాయం. ఈ సినిమా తర్వాత పెద్ద మనుషులు అనే పదమే నెగిటివ్ అయిపోయింది. ఎవరైనా తమని పెద్ద మనిషి అంటే కంగారు పడే పరిస్థితి ఏర్పడింది. వందే మాతరం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది సినిమాతో మొదలైన వాహిని సంస్థలో సుమంగళి పంతొమ్మిది వందల నలభై, దేవత పంతొమ్మిది వందల నలభై ఒకటి, భక్తపోతన పంతొమ్మిది వందల నలభై రెండు, స్వర్గసీమ పంతొమ్మిది వందల నలభై ఐదు, యోగి వేమన పంతొమ్మిది వందల నలభై ఏడు, గుణసుందరి కథ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది, మల్లేశ్వరి పంతొమ్మిది వందల యాభై ఒకటి ఇలా వరుసగా చిత్రాలు రూపొందించు వచ్చాయి. వాహిని సంస్థ స్థానాన్ని ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిపే ఉద్దేశంతో ఒక సినిమా బిఎన్ రెడ్డి, ఇంకో సినిమా కేవీ రెడ్డి, అలా ఒకరి తర్వాత ఒకరు సినిమాలు తీయాలని మొట్టమొదటే నిబంధన పెట్టుకున్నారు. ఆ ప్రకారం బిఎన్ రెడ్డి మల్లేశ్వరి నిర్మాణంలో ఉండగానే తన తదుపరి చిత్రం కథా చర్చలు మొదలుపెట్టారు కేవీ రెడ్డి. అప్పటికే ఆయన నాలుగు సినిమాలు డైరెక్ట్ చేశారు. రెండు జీవిత చరిత్రలు, రెండు పౌరాణికాలు. భక్తపోతన, యోగి వేమన, గుణసుందరి కథ, పాతాళ భైరవి. పాతాళ భైరవి లాంటి చరిత్ర సృష్టించిన సినిమా తర్వాత సాధారణంగా ఇంకెవరైనా అయితే మళ్ళీ అదే తరహాలో జానపదాన్ని సిద్ధమైపోతారు. కానీ కేవీ రెడ్డి ఆలోచన ధోరణే వేరు. అందుకే తన ఐదవ చిత్రాన్ని సాంఘిక ఇతివృత్తంతో నిర్మించాలనుకున్నారు. గుణసుందరి కథ, పాతాళ భైరవి చిత్రాలను పింగళి నాగేంద్రరావు రచయితగా పనిచేశారు. సాంఘిక సినిమాకి కూడా పింగళితోనే పని చేయించుకోవాలనుకున్నారు కేవీ రెడ్డి. కానీ కేవీ రెడ్డి పాతాళ భైరవి తర్వాత విజయ సంస్థలో కాకుండా వాహినిలో సినిమా చేస్తున్నందుకు అలకపూనిన బిఈ నాగిరెడ్డి తమ దగ్గర నెల జీతం కాంట్రాక్ట్లో ఉన్న పింగళిని కేవీ రెడ్డికి ఇవ్వడానికి ఇష్టపడలేదు. దాన్ని ఛాలెంజ్గా తీసుకుని కేవీ రెడ్డి మరో రచయిత కోసం అన్వేషణ మొదలుపెట్టారు. పాతాళ భైరవి శతదినోత్సవ సంబ సంబరానికి యూనిట్ మొత్తం విజయవాడ వచ్చారు. ఆంధ్ర నాటక కళా పరిషత్ ఉపాధ్యక్షులు కాజా వెంకటరామయ్య వీళ్ళ కోసం దుర్గా కళామందిర్లో నాటకం అనే నాటకాన్ని ప్రదర్శించి చేశారు. కేవీ రెడ్డి బాగా ఇంప్రెస్ అయిపోయి నాటక రచయిత ఎవరా అని వాకప్ చేశారు. ఆయనే డివి నరసరాజు. పింగళి స్థానంలో ఆయన్ను రచయితగా ఎంపిక చేసుకున్నారు. అలా నరసరాజు మద్రాసు వచ్చి పంతొమ్మిది వందల యాభై ఒకటి సెప్టెంబర్ పదహారున స్క్రిప్ట్ వర్క్ మొదలుపెట్టారు. నెలకు మూడు వందల రూపాయల జీతంతో పాటు సినిమా మొత్తం మీద అదనంగా రెండు వేల రూపాయలు నరసరాజుకి ఇవ్వడానికి వాహిని వారు అంగీకరించారు. ఈ సినిమా పూర్తయ్యే వరకు మరే చిత్రానికి పనిచేయకూడదని నిబంధన విధించారు.
నెంబర్లో ట్రీట్మెంట్, సీనిక్ ఆర్డర్ తయారైంది. ఈ సినిమా సంభాషణలను విజయవాడలో రాసి పూర్తి చేశారు నరసరాజు. ఇబ్సెన్ రాసిన పిల్లర్స్ ఆఫ్ సొసైటీ అనే ఆంగ్ల నాటకం ఈ సినిమాకి మూలమని అందరూ అంటారు. అయితే నరసరాజు దీన్ని అంగీకరించరు. విషయ సారూప్యం గల నాటకం కనుక దాన్ని చదివామే తప్ప దానికి అనుకరించలేదు, అనువదించలేదని నరసరాజు ఓ సందర్భంలో స్పష్టం చేశారు. సమస్యాత్మక నాటకాలు రాయటంలో ప్రసిద్ధ నార్వేజియన్ నాటక రచయిత హెన్రిక్ ఇబ్సెన్ బాగా చెయ్యి తిరిగినవాడు. అందుకే అంతర్జాతీయ స్థాయిలో మంచి గుర్తింపును సంపాదించుకోగలిగాడు. ఇబ్సెన్ రాసిన మరో నాటకం యాన్ ఎనిమీ ఆఫ్ the పీపుల్స్ను ఘన శత్రు పేరుతో సత్యజిత్ రే ఓ చిత్రాన్ని రూపొందించారు. ఎన్నో హంగులతో భక్తిరస, పౌరాణిక, జానపద చిత్రాలను రూపొందించడంలో పేరు మోసిన కేవీ రెడ్డి పెద్ద మనుషులు వంటి సందేశాత్మక చిత్రాన్ని నిర్మించడం ఆ రోజుల్లో చాలామందికి ఆశ్చర్యపరిచింది. ఈ చిత్రానికి ముగ్గురు కథ, చిత్రానువాదం అందించారు. కేవీ రెడ్డి, డివి నరసరాజుతో పాటు ప్రముఖ రంగస్థల నటుడు డివి సుబ్బారావు కొడుకు డిబిజి తిలక్ ఈ సినిమాకు సహకార దర్శకత్వం కూడా చేశారు. పెద్ద మనుషులకు ఒక రూపుని తీసుకొచ్చారు. నరసరాజు సంభాషణలు ఈ సినిమాకి ప్రధాన ఆకర్షణగా నిలిచాయి. సహజంగానూ, పాత్రానుగుణంగానూ సంభాషణలు ఉన్నాయని విమర్శకులు సైతం ఆయన్ని ప్రశంసించారు. బిఎన్ రెడ్డి సోదరుడు కొండారెడ్డి ఛాయాగ్రహణాన్ని నిర్వహించారు. ఈ సినిమా ఆయనకు మంచి పేరు తెచ్చిపెట్టింది. ముఖ్యంగా రాత్రి దృశ్యాలను సహజంగా చిత్రీకరించారని చాలామంది ప్రశంసించారు. కొండారెడ్డి చాలా తక్కువ సినిమాలకే పనిచేశారు. మల్లేశ్వరి ఆయనకు తొలి చిత్రం కాగా పెద్ద మనుషులు రెండో చిత్రం. ఆ తర్వాత ఆయన బంగారు పాప, భాగ్యరేఖ, రాజమకుటం, బంగారు పంజరం చిత్రాలకు ఛాయాగ్రహణం నిర్వహించారు. ఇక నటీనటుల విషయానికి వస్తే సినిమాలో ప్రధాన పాత్ర అయిన మున్సిపల్ చైర్మన్ పాత్రకు నాగయ్య బాగుంటారని నరసరాజు సూచించారు. అయితే కేవీ రెడ్డి అందుకు ఒప్పుకోలేదు. తన త్యాగయ్య సినిమాను పూర్తి చేసుకోవడం కోసం యోగి వేమనకి కాల్ షీట్లు ఆలస్యం చేశారన్న విషయం మీద నాగయ్యపై కేవీ రెడ్డికి పీకలదాకా కోపం ఉండేది. ఆ తర్వాత ఎస్వి రంగారావు ప్రవర్తనను వచ్చింది. అయితే చివరి క్షణంలో ఆ పాత్రను జంధ్యాల గౌరీనాథ శాస్త్రికి ఇచ్చారు. ఆయన అంతకుముందు కేవీ రెడ్డి దర్శకత్వంలో వచ్చిన భక్తపోతనలో శ్రీనాథుని వేషం వేశారు. ఈ చిత్రంలో తిక్క శంకరయ్య పాత్ర చాలా కీలకమైనది. ఆ పాత్రను ఎవరితో వేయించాలని చాలా ఆలోచించి చివరకు రేలంగి ఇచ్చారు. ఆ పాత్ర రేలంగి ప్రేక్షకుల్లో మంచి పేరును తీసుకువచ్చింది. అప్పట్లో ఆయన ఎక్కడికి వెళ్ళినా అందరూ ఆ పాత్ర గురించి ప్రస్తావించేవారట.
ఈ సినిమా ప్రారంభంలో నందమయ గురుడు నందమయ పాట తర్వాత వచ్చే సన్నివేశంలో రేలంగితో ఏయ్ నేనెవరినో తెలుసా, దుష్ట శిక్షకర శిష్ట రక్షకర ప్రతివాద భయంకరేచ్ఛది వంకర టింకర బిరుదాంకిత శ్రీ శ్రీ తిక్కశంకరానంద స్వాముల వారిని అనే స్క్రిప్ట్ ప్రకారం భారీ డైలాగ్ చెప్పించారు. రేలంగి నాలుక మందం కనుక ఈ భారీ డైలాగ్ను అతనితో కన్నా అతని పక్కనున్న అతనితో చెప్పిస్తే బాగుంటుందని కేవీ రెడ్డి దర్శకునిగా తన సమయస్ఫూర్తిని కనబరిచారు. కేవీ రెడ్డి పెద్ద మనుషుల తర్వాత అన్నపూర్ణ పిక్చర్లో దొంగరాముడు చేసే చేస్తానని ఒప్పుకోవడం, ఇతరత్ర కారణాలతో నాగిరెడ్డి పెద్ద మనుషుల షూటింగ్ కోసం ఆర్ట్ డైరెక్టర్ శేఖర్ వేసిన సెట్స్ తాలూకా స్కెచ్ను రిజెక్ట్ చేశారు. అంతేకాదు ఇంకేదైనా స్టూడియోలో షూటింగ్ చేసుకోమని కబురంపారు. దాంతో పెద్ద మనుషుల షూటింగ్ ప్రారంభానికి వాహిని స్టూడియో పక్కనే ఉన్న రేవతి స్టూడియోలో సెట్ వేసి షూటింగ్ జరిపారు. తర్వాత కొన్ని రోజులకి నాగిరెడ్డి కేవీ రెడ్డి కలిసిపోవడంతో పెద్ద మనుషులు వాహినికి వచ్చారు. ఈ సినిమాకి ఇద్దరు సంగీత దర్శకులు పనిచేశారు. ఒకరు ఓగిరాల రామచంద్రరావు, మరొకరు ఆదేపల్లి రామారావు. కథావైశిష్ట్యం దెబ్బతినకుండా పాత్రల సందర్భానికి తగ్గట్టుగా ప్రజారంగిక సంగీతాన్ని అందించారు. అలే బేలే అనే హిందీ సినిమాలో సి. రామచంద్ర సంగీత దర్శకత్వంలో లతా మంగేష్కర్ ధీరే సే ఆజా అనే పాట పాడారు. ఈ పాట వరుసలోనే పెద్ద మనుషుల్లో నీ మీద ప్రాణాలు నిలిపింది రాధ అనే పాటను చేశారు. ఈ సినిమాలో కొన్ని వ్యంగ్య ధోరణి పాటలు కావాల్సి వచ్చాయి. ఎవరు రాస్తే బాగుంటుందన్న ప్రసక్తి వస్తే కొసరాజు పేరు గుర్తుకు చేశారు నరసరాజు. కవిరత్న కొసరాజు రాఘవయ్య చౌదరి రైతు బిడ్డకు తొలిసారిగా పాటలు రాశారు. ఆ తర్వాత స్వస్థలం వెళ్ళిపోయి వ్యవసాయం చేసుకోసాగారు. కేవీ రెడ్డి అంగీకారంతో తెలపడంతో నరసరాజు తన మిత్రునికి ఉత్తరం రాసి కొసరాజు జాడ కనుక్కోమన్నారు. సరిగ్గా ఆ సమయంలోనే కొసరాజు ఏదో పని మీద మద్రాసు వచ్చి వుడ్ల్యాండ్ హోటల్లో దిగారు. ఆ విషయం తెలిసి నరసరాజు వెళ్ళి కలిశారు. ఆ పదమూడేళ్ళైపోయింది ఈ సినిమాలో పాటలు రాసి ఏదో నా పని నేను చేసుకుంటాను, ఇప్పుడు మళ్ళీ ఎందుకులేండి అని అయిష్టత వ్యక్తపరిచారు కొసరాజు. నరసరాజు బలవంతం మేరకు కేవీ రెడ్డిని కలిశారు కొసరాజు. అక్కడ పాట పద్ధతి విని కొసరాజుకు ఉత్సాహం కలిగింది. నందమయ గురుడు నందమయ శివశివమూర్తివి గణనాథ నీవు శివుని కుమారుడవు గణనాథ పట్నమెల్లగలన అన్న మూడు పాటలు ఈ చిత్రంలో రాశారు. వారం రోజుల్లో ఆ మూడు పాటలు రాసేసి గుంటూరు వెళ్ళిపోయారు. సినిమా విడుదలై హిట్ అయింది. ఏ నోట విన్నా ఈ పాటలే. ఎవరీ కొసరాజు అనే ఆరా మొదలైంది. గొర్రెల్ని తినువాడు గోవింద కొడతాడు బర్రెల్ని తినువాడు వస్తాడయ్యా పగలే సుక్కల మింట మెలిపించినంటాడు నగుబాట్ల పడి తోక ముడిసేన అంటూ ఆయన విసిరిన రాజకీయపు విసుర్లు, ఒక్కసారి మంత్రి చెయ్యి గుణనాథ లాంటి కసుర్లు వ్యంగ్య గీత రచయితగా కొసరాజుకు పట్టం కట్టారు. నందామయ గురుడు నందామయ శివశివమూర్తివి గణనాథ పాటలను ఘంటసాల బృందం ఆలపించారు. ఆయన ఈ సినిమాలో పాడినవి ఆ రెండే పాటలు. కథకు ఒక్కడే విలన్ ఉండాలన్న నియమేమీ లేదంటూ పెద్ద మనుషులు కొత్త పుంతలు తొక్కింది. గ్రూప్ విలనిజానికి ఈ సినిమా విత్తు వేసింది. చైర్మన్ ధర్మారావుగా జంధ్యాల గౌరీనాథ్, కాంట్రాక్టర్ నాగోజీగా ఏవి సుబ్బారావు, పూజారిగా వంగ వంగర వెంకట సుబ్బయ్య, వ్యాపారి శేషావతారంగా చదలవాడ కుటుంబరావు సరికొత్త తరహా విలనీ పండించగలిగారు. ఈ కపట కూటమి కార్యాల్లో అక్కడక్కడా లాస్యం లొంగి తొంగి చూస్తుంది. నాలుగు దక్షిణాది భాషలకు అవార్డులిచ్చే ఫిలిం ఫండ్స్ అసోసియేషన్ పెద్ద మనుషుల్లో నటించిన లింగమూర్తిని పంతొమ్మిది వందల యాభై నాలుగు ఉత్తమ నటుడిగా ఎన్నిక చేసింది. చిత్రమేమిటంటే అప్పట్లో ప్రతినాయక పాత్రలకు ప్రసిద్ధిగాంచిన లింగమూర్తి ఇందులో పత్రికా సంపాదకుడిగా, రామదాసుగా సామాన్యమైన పాత్రలో కనిపిస్తారు. ఉత్తమ నటుడంటే డ్యూయెట్స్ పాడే హీరోని ఎవరన్నారు? పెద్ద మనుషుల ద్వారా ఉత్తమ నటుడిగా ఎన్నికైన లింగమూర్తి గారు నిజమైన హీరో ఎవరో నిరూపించారు అని అక్కినేని నాగేశ్వరరావు అభిప్రాయపడ్డారు. ఇందులో లింగమూర్తి ఆదర్శప్రాయుడైన పాత్రికేయుడు, మునిసిపల్ చైర్మన్ మహానుభావుడని తప్పుగా భ్రమించి ఆయన కోసం జైలుకు వెళతాడు. తర్వాత అతని నిజస్వరూపం తెలుసుకుని జైలు నుండి బయటకొచ్చాక తన పత్రిక ద్వారా అతనిపై రణభేరి మోగిస్తాడు. ఇంత గొప్ప పాత్ర చేసిన లింగమూర్తి ఆ ఏడాదిలోనే కాళహస్తి మహత్యం చిత్రంలో పరమ దుర్మార్గుడైన దేవాలయ పూజారిగా నటించారు. ఈ పాత్ర చేయడం ఆయనకు ఇష్టం లేదు. కాంట్రాక్ట్ ఫలితంగా చేయక తప్పలేదు. పెద్ద మనుషులతో తనకు వచ్చిన పేరును సెడ సెడగొట్టుకోవడం ఇష్టం లేక అప్పటి నుంచి సినిమాలు తగ్గించేసుకున్నారు. సమాజంలోని సమస్యల నేపథ్యంలో మనదేశం, బీదల పాటలు లాంటి చిత్రాలు వచ్చినా పెద్ద మనుషులు మాత్రం కొత్త కోణంలో సామాజిక సమస్యలకు దర్పణంగా నిలిచింది. ఆ సంవత్సరమే కేంద్ర ప్రభుత్వం ఉత్తమ చిత్రాన్ని ప్రోత్సహించాలని రాష్ట్రపతి బహుమతుల పేరిట అవార్డు నెలకొల్పితే పెద్ద మనుషులకు ఉత్తమ తెలుగు చిత్రం రజత పతకం అవార్డు లభించింది. సాంఘిక సమస్యతో వ్యంగ్య ధోరణిలో కెవి రెడ్డి రూపొందించిన పెద్ద మనుషులు సాంఘిక చిత్రాల్లో అజరామరంగా నిలిచిపోయింది. ఈ చిత్రంలో సమాజం మీద మంచి సురకులున్నాయి. గొప్ప వ్యక్తులు, ఇతిహాసాలు, జానపద కథలు చిత్రీకరించడంలో అసామాన్య ప్రతిభ చూపుతూ వచ్చిన కెవి రెడ్డి సాంఘిక చిత్ర నిర్మాణంలో కూడా ఘటికులే అనిపించుకున్నారు.
చిన్న పిల్లలు కూడా కథను అర్థం చేసుకునేటట్టు కెవి రెడ్డి చిత్రాన్ని నడిపించి తనకు గల పూర్వఖ్యాతిని మరోసారి బలపరుచుకున్నారు అని ప్రసిద్ధ విమర్శకులు కొడవటిగంటి కుటుంబరావు తెలుగు స్వతంత్ర వారపత్రిక పన్నెండు మూడు పంతొమ్మిది వందల యాభై నాలుగులో రాసిన రివ్యూలో ప్రశంసల జల్లు కురిపించారు. ఆయన మాటల్లో చెప్పాలంటే నినాదాలు, ఉపన్యాసాలు లేకుండానే ఈ పెద్ద మనుషుల సంఘంలో కుళ్ళును సంఘ శత్రువుల ప్రేరణకు చక్కగా వ్యక్తం చేస్తుంది. సంగ్రహం. ఆదికేశవరావు ఆదికేశవపురం మున్సిపాలిటీకి ధర్మారావు చైర్మన్. కాంట్రాక్టర్ నాగోజీరావు, వ్యాపారస్తుడు శేషావతారం, సిద్ధాంతి ఆయనకు నమ్మిన బంట్లు. ఊరంతా వీళ్ళని పెద్ద మనుషులుగా గౌరవిస్తుంది. పైకి ప్రజాక్షేమం అని చెప్పి అందిన కాగిడి దోసుకుంటారు. మున్సిపల్ కౌన్సిలర్ రామదాసు ఓ పత్రికా సంపాదకుడు. ఊళ్ళో నిజాయితీపరుడిగా మంచి పలుకుబడి ఉంది. అందుకే ధర్మారావు ఆయనతో అతనితో స్నేహం నటిస్తుంటాడు. ధర్మారావు కొడుకు ప్రభాకర్ మద్రాసులో మెడిసిన్ చదువుకుంటాడు. అతని తండ్రి పద్ధతులు నచ్చవు. ధర్మారావు తమ్ముడు శంకరం అన్న చేతిలో వశించబడి మతి భ్రమించి వీధుల వెంట తిరుగుతుంటాడు. చివరకు ఈ పెద్ద మనుషులు ఏమయ్యారన్నదే ముగింపు. కేంద్ర ప్రభుత్వం రజత పతకం పొందిన తొలి తెలుగు చిత్రమిది. డి. వి. నరసరాజు రచయితగా ఇదే తొలి చిత్రం. మాటలు, పాటలు ప్రజల నాలుకల మీద చాలా కాలం పాటు నానాయి. ప్రత్యేకించి రేలంగి నటన చిరస్మరణీయం.